రాష్ట్రంలో యువతకు ఉద్యోగాల కల్పన విషయంలో అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం ముదిరింది. పదేళ్లలో లక్షల కొలువులిచ్చామని కేటీఆర్ చెప్పగా నిరుద్యోగులను తప్పుదోవ పట్టించేలా మాట్లాడుతున్నారంటూ కాంగ్రెస్ ఆక్షేపించింది. భారస, కాంగ్రెస్ రెండూ యువతకు ఉద్యోగాలివ్వకుండా వంచించాయని భాజపా విమర్శించింది.
ఉద్యోగాల కల్పన అంశం రాష్ట్రంలో రాజకీయ కాకరేపుతోంది. ఎక్కువ కొలువులిచ్చింది మేమంటే మేమని కాంగ్రెస్, భారాస చెప్పుకుంటున్నాయి. 10 ఏళ్ల కేసీఆర్ హయాంలో రాష్ట్రంలో జరిగిన ఉపాధి తప్ప ప్రస్తుత కాంగ్రెస్ పాలనలో కొత్తగా జరిగిందేమీ లేదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ పేర్కొన్నారు. 95% ప్రభుత్వ ఉద్యోగాలు స్థానిక యువతకు ఇచ్చే రాష్ట్రం తెలంగాణ తప్ప దేశంలో మరొకటి ఉన్నదా అని ప్రశ్నించారు. 30,000 ఉద్యోగాలు భర్తీ చేశామని సీఎం రేవంత్ రెడ్డి పచ్చి అబద్దాలు చెబుతున్నారని కేటీఆర్ ఆక్షేపించారు. కేసీఆర్ చేపట్టిన ఉద్యోగాలను తన ఖాతాలో వేసుకోవడం రేవంత్ రెడ్డి రాజకీయ దివాళాకోరుతనంగా అభివర్ణించారు.
భారతదేశంలో ఏదైనా ఒక రాష్ట్రంలో అటెండర్ నుంచి గ్రూప్ 1 ఆఫీసర్ దాకా 95% ప్రభుత్వ ఉద్యోగాలు స్థానిక పిల్లలకే ఇచ్చే రాష్ట్రం తెలంగాణ తప్ప మరొకటి ఉన్నదా? దయచేసి ఉంటే తెలంగాణ యువతకు చెప్పాలి అని చెప్పి నేను కాంగ్రెస్ నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని సవాల్ చేస్తాను. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు 1,60,083 ఉద్యోగాల భర్తీ పూర్తి చేసినాం, పత్రాలు ఇచ్చినాం, వాళ్ళందరూ ఇప్పుడు జీతాలు కూడా తీసుకుంటా ఉన్నారు. వాటితో పాటు ఈ 32,517 ఉద్యోగాలు కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చినాయి. అంటే మొత్తం కలిపితే 1,92,600 పైచిలుకు ఉద్యోగాలు కేసీఆర్ ప్రభుత్వంలోనే భర్తీ పూర్తయినాయి. ఈ పోస్టులను కూడా తన ఖాతాలో వేసుకోవడం అనేది నిజంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యొక్క రాజకీయ దివాలా కోరుతనానికి తెలంగాణ ప్రజల చైతన్యం చాలా తక్కువ అని చెప్పి ఆయన అంచనా వేస్తున్నాడనడానికి ఇదొక సంకేతం.
నిరుద్యోగులను తప్పుదోవ పట్టించేలా కేటీఆర్ మాట్లాడుతున్నారని కాంగ్రెస్ ఎదురుదాడికి దిగింది. 10 ఏళ్లలో నిరుద్యోగ యువతను పట్టించుకోని గులాబీ పార్టీ నేతలు అధికారం పోగానే వారిపై ఎనలేని ప్రేమ ఒలకబోస్తున్నారని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ విమర్శించారు. TSPSC paper leak, police recruitment రిజర్వేషన్లు, జీవో 46 తదితర అంశాలను విస్మరించింది భారాస కాదా అని ప్రశ్నించారు. నిరుద్యోగులకు సంబంధించి ఒక్కో అంశం పరిష్కారంలో కాంగ్రెస్ చొరవ చూపుతోందని వెంకట్ వివరించారు.
కల్వకుంట్ల తారక రామారావు గారు నిరుద్యోగులపైన, యువకులపైన ఏదో ప్రేమ ఉన్నట్టు వారు చాలా తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడడం జరిగింది. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నన్ని రోజులు ఎక్కడ నిరుద్యోగుల సమస్యలున్నా హేళనగా మాట్లాడుతూ ఏ రోజు కూడా విద్యార్థులని, యువకులని, నిరుద్యోగులని పట్టించుకున్న దాఖలాలు లేవు. టీఎస్పీఎస్సీలో paper leakage, police recruitment బోర్డుకి సంబంధించిన రిజర్వేషన్ సమస్యలున్నా కనీస అవగాహన లేకుండా ఏ రోజు కూడా విద్యార్థులతోటి మాట్లాడి ఆ సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చేయలే. ఏదైతే జియో 46 ని తీసుకొని వచ్చి ఇది జరిగేది కాదు, మేము తీసుకొచ్చింది కరెక్టే అని చెప్పి చాలా వ్యంగ్యంగా ఆ విద్యార్థులను హేళన చేసినట్టు మాట్లాడినరు. అరే 10 సంవత్సరాలు రాష్ట్రంలో అధికారంలో ఉన్న మీరు, 10 సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, మీరు ఇచ్చిన ఉద్యోగాలన్నీ.
10 ఏళ్లలో భారాస, ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ ఉద్యోగాల కల్పనలో విఫలమయ్యాయని భాజపా నేత ఈటల రాజేందర్ ఆరోపించారు. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన డిక్లరేషన్లు, సంక్షేమ పథకాలు సైతం అమలు కావడం లేదని విమర్శించారు.